వ్యక్తిని నమ్మించి 2 లక్షల రూపాయలు ఇచ్చి నకిలీ బంగారం తీసుకుని మోసపోయిన ఘటన Mahbubabad జిల్లా కురవి మండలం రాజోలు గ్రామంలో చోటు చేసుకుంది. తన అవసరాల కోసం బంగారం తీసుకుని బ్యాంకుకు వెళ్లగా నకిలీ బంగారం అని చెప్పడంతో లబోదిబోమంటూ బోరున విలపించారు. అయితే గత కొన్ని రోజుల నుంచి దొంగల కోసం ఆరా తీయడం మొదలుపెట్టగా బయ్యారంలో ఉన్నారని తెలుసుకుని నకిలీ బంగారం అమ్ముతున్న ఇద్దరిని పట్టుకుని గుణపాఠం చెప్పారు. అనంతరం మరింత నకిలీ బంగారాన్ని స్వాధీనం చేసుకుని బయ్యారం పోలీసులకు ఫిర్యాదు చేసి దొంగలను అప్పగించారు. పోలీసులకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టగా పట్టుబడ్డ ఇద్దరు దొంగలు రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన వారిగా గుర్తించారు.
నా కాడ ఉన్నదన్న 100 గ్రాములు ఇచ్చిండు నాకు.
మొత్తం
నాకు 100 గ్రాములు ఇచ్చిండే.
ఏంది మీ ఇంటికాడ ఇస్తారా?
మన ఏది సూపర్ మార్కెట్ దగ్గర దగ్గర నెల రోజుల నుంచి తిరుగుతున్నాడు. నమ్మజాలు ఇచ్చిండు, కథ మోసం చేసిండు. ఏ బంగారం కాదన్న, ఇంకోటి ఉంది నా కాడ, ఇంకో మూట ఉందా వీడిచ్చింది, వీడిచ్చింది ఉన్నది ఇంకోటి నా కాడ. ఓ లంజడికి ఇదే పని. నా కాడ ఉన్నదన్న 100 గ్రాములు ఇచ్చిండు నాకు.
మొత్తం
నాకు 100 గ్రాములు ఇచ్చిండే.
ఏంది మీ ఇంటికాడ ఇస్తారా?
మంచిదే కదా అని చెప్పి ఇచ్చినాం. తర్వాత చెక్ చేస్తే అది ఫేక్.
ఫస్ట్ కొంచెం ఇచ్చిపోయిండా మీకు?
ఒక్కటి ఇచ్చిండు.
ఆ.
ఏ ఊరు? ఏ పేరు? పేరు ఊరు?
రాము రాజోలు మాది.
రాజోల్.
2 లక్షలు తీసుకొని పోయిండా?
2 లక్షల రూపాయలు తీసుకొని పోయిండు.
ఈయన కోసం
ఇక దొరకట్లేదు. 3 రోజుల తర్వాత చెక్ చేయించినాం. మళ్ళీ వేరే ముద్ర పాయింట్లో పెడదాం తీసుకుపోయినా ఫేక్ అన్నాడు వాడు. ఇక అప్పటి నుంచి తిరుగుతాను వీని కోసం, దొరకట్లేదు.
ఎక్కడైనా దోలాడిరు ఇంకా?
అది పరిస్థితి.